నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు వారధి సేవా సంస్థ ఫౌండర్ డాక్టర్ archana acharya గారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు మనకు ఏ విషయాన్ని తెలియజేయబోతున్నారో ఆవిడ మాటలను తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ రోజుల్లో చిన్న పిల్లల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు పెంచే విధానం వేరు, ఇప్పుడు పెంచే విధానం వేరు. గత ఎపిసోడ్ లో మనం మాట్లాడుకున్నట్టయితే మీరు చాలా క్లియర్ గా తెలియజేశారు. సో ఇప్పుడు పిల్లల్లో ఏంటంటే ఒక్క స్టేజ్ వరకు చాలా చలాకీగా ఉంటున్నారు, ఒక స్టేజ్ దాటాక ఫుల్ డల్ అయిపోతున్నారు. సో ఇది దేని ప్రభావం? పేరెంట్స్ ప్రభావం అంటారా, లేకపోతే పిల్లల్లో స్కూల్ ప్రభావం ఏమైనా పడుతుందా, లేకపోతే మానసిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటుంది, దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి?
పిల్లలు సాధారణంగా చిన్నప్పటి నుంచి చాలా చలాకీగా ఉంటారండి. మరి అంత యాక్టివ్‌గా ఉన్న పిల్లలు సడెన్‌గా డల్ అయిపోవడానికి, ఆహ్, ఏది దేని మీద ఇంట్రెస్ట్ లేనట్టు అలా ఉండిపోవడానికి, లేదా ఉన్న రూమ్‌లోంచి బయటకు రాకపోవడానికి, సోషలైజ్ చేసుకోవడానికి అసలు ఇంట్రెస్ట్ చూపించకపోవడానికి రకరకాల కారణాలుంటాయండి.
అవును. కరెక్ట్.
ఇది కారణం అని స్పెసిఫిక్‌గా ఒకటే కారణాన్ని మనం పాయింట్ ఔట్ చేయలేము. రకరకాల కారణాలు ఉండొచ్చు ఇటువంటి బిహేవియర్ రావడానికి. ప్రధానంగా ఇట్లాంటి బిహేవియర్‌కి మెయిన్ రీజన్ ఏమై ఉండొచ్చంటే, మేబీ వాళ్ళ లోపల యాంగ్జైటీ గాని, ఆందోళన, డిప్రెషన్ లాంటి క్యారెక్టర్స్ స్టార్ట్ అవుతూ ఉండొచ్చు. అది నంబర్ వన్.
ఓకే.
రెండవ పాసిబిలిటీ ఏమై ఉండొచ్చంటే, వాళ్ళు మేబీ ఏ విధమైన అబ్యూస్‌కి ఏమైనా గురి అవుతూ కూడా ఉండవచ్చు.
ఓకే.
ఎటువంటి అబ్యూస్ ఫేస్ చేసినా కూడా పిల్లలు ఆహ్, వాళ్ళు అలా కామ్‌గా అయిపోవడానికి sudden change in behavior trigger అవుతుంది.
okay.
అంటే that can be physical abuse లేదా వర్బల్ అబ్యూస్ కూడా అవ్వచ్చు.
ఓకే.
ఎవరన్నా బాగా గట్టిగా తిట్టడము, లేదా వాళ్ళని కొట్టడము, లేదా ఫిజికల్‌గా అబ్యూస్ చేయటము, రాంగ్ టచ్ చేయటము, లేదా ఇంటిమిడేట్ చేయటం, అంటే బెదిరియడము, బ్లాక్‌మెయిల్ లాంటి బెదిరియడము, లేదా మామూలుగానే బెదిరియడం, ఇంటిమిడేటింగ్ దెమ్.
ఓ ఓకే. ఓకే.
లేదు ఇవన్నీ కాదు, వాళ్ళని ఆత్మన్యూనతా భావానికి గురి చేయడం. అంటే వాళ్ళు ఇన్ఫీరియర్‌గా ఫీల్ అయ్యేటి వాళ్ళనే నువ్వేంట్రా యూజ్‌లెస్ ఇట్లా ఇది చేయటము, తక్కువ చేసి మాట్లాడడం.
అవును. తక్కువ చేసి మాట్లాడడం,
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఆత్మన్యూన్యతకు గురి అవుతారు. They feel very inferior.
okay.
అది ఒక కారణమై ఉండొచ్చు. లేదు they should have been undergoing bullying. ఎవరైనా వాళ్ళని విపరీతంగా ఏడ్పించటం లేదా సతాయించటం, ఇటువంటి బులీయింగ్ యాక్టివిటీస్ అవుతూ ఉండొచ్చు. ఇది third point.
Okay.
Fourth point ఏంటంటే, ఎవరైనా వాళ్ళ మీద అనవసరంగా వాళ్ళను తిట్టడం లాంటి, అంటే ఆహ్, వాళ్ళని పాయింట్ ఔట్ చేయటము, వాళ్ళ తప్పులు ఎంచటము, టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం.
తప్పు లేకపోయినా. అచ్చా.
లైక్ కొంతమంది టీచర్స్ కూడా ఉంటారు. Not only friends and outsiders, కొంతమంది టీచర్స్ కూడా ఉంటారు. ఎట్లా అంటే వాళ్ళు ఏ మిస్టేక్ చేసినా కానీ, చిన్న మిస్టేక్ నైనా కానీ వాళ్ళని చాలా సివియర్గా పనిష్ చేస్తుంటారు, లేదా సివియర్గా తిడుతుంటారు.
సివియర్‌గా వాళ్ళు బాధపడే విధంగా మాట్లాడుతుంటారు. So, this also can trigger this sudden change in behavior అవ్వచ్చు.
Okay.
లేదు కాస్త పెద్ద పిల్లలు ఉన్నారనుకోండి, సడెన్‌గా బిహేవియర్‌లో మార్పొచ్చిందంటే you also have to think about ఏంటి పిల్లలు ఏమైనా అలవాట్లకు కానీ లోనవుతున్నారా?
హ్మ్. రైట్.
అంటే వాళ్ళు ఏమైనా సిగరెట్ తాగడం లాంటి ఫ్రెండ్స్‌తో, లేదా ఏమైనా మైల్డ్ ఆల్కహాల్ అబ్యూజ్ ఇప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ అట్లా ఉన్నారంటే we have to think about that also.
ఆ! రైట్. రైట్. అవును.
అటువంటి అలవాట్లకు ఏమైనా గురి అవుతున్నారా?
హ్మ్.
లేదా ఈ మధ్యన అంటే ముందు this wouldn't have hold good. కానీ ఈ మధ్యన పది సంవత్సరాలు దాటిన పిల్లలకి breakup, heart break is also one reason.
<laughs> లేదు.
అంటే తప్పా ఒప్పా అనేది మనం డిస్కస్ చేయడానికి లేదమ్మా.
హ్మ్.
The things are changing.
Change అవుతున్నాయి.
ఒకవేళ అంత సడెన్‌గా బిహేవియర్‌లో చేంజ్ వచ్చిందంటే ఇటువంటి కారణాలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
Or maybe you know they ah, liked something or someone అది ఏమైనా వాళ్ళకి నెగెటివ్‌గా ఇబ్బందొచ్చిందా?
చూసుకో. ఓకే.
ఆర్ ఎవరైనా వాళ్ళ మనసు గాయపడేట్టు మాట్లాడారా?
ఓహ్!
ఇది కూడా ఒక రీజన్ అయి ఉండవచ్చు. In the current scenario.
okay. అవును.
సడెన్‌గా ఆహ్, మనం చూస్తున్నాం ఇప్పుడు ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ క్లాస్‌లోనే నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం, నాకు ఆ అబ్బాయి అంటే ఇష్టం.
హ్మ్.
They are my boyfriend, it is my crush.
crush ఆ! start అయిపోతుంది. Yes.
So, అటువంటి టైంలో వీళ్ళ క్రష్ వీళ్ళని వదిలేసి ఇంకొకళ్ళతో ఉన్నారు or they are into a different person అంటే కూడా వీళ్ళు హర్ట్ అవుతున్నారు.
ఆ! రైట్.
అంటే ఇది ఒక టైంలో ఎయిటీన్, నైన్టీన్ ఇయర్స్ వాళ్ళ దగ్గర మనం ఎక్స్‌పీరియన్స్ చేయాల్సొచ్చేది. But today we have to even think about that with the children.
ఇప్పుడు Right.
So, ఇది, ఇది ఒక సెట్.
హ్మ్.
లేదా వీళ్ళు ఇంకా ఏమైనా ఎడ్యుకేషన్ ఆందోళనకు గురి గురి అవుతున్నారా?
హ్మ్.
ప్రెషర్ ఆఫ్ పెర్ఫార్మన్స్ ఏమైనా ఉందా?
ఓకే.
ఇవన్నీ మనం ఆలోచించాలండి.
ఓకే.
వీటన్నిటికి తోడు ట్వెల్వ్ వచ్చినప్పటి నుంచి అంటే లెవెన్ ఇయర్స్, ఈ మధ్యనైతే టెన్ ఇయర్స్ నుంచి అని కూడా చెప్పొచ్చు.
హ్మ్. Start. Okay.
Hormones ద్వారా వచ్చే ఒక anxiety, the difference in hormones, పిల్లలు ఎదిగే వయస్సు.
Okay. Okay. హుహు.
శరీరంలో రకరకాల హార్మోన్స్ కొత్తగా వాటి యాక్టివిటీస్‌ని స్టార్ట్ చేస్తుంటాయి. సో, ఈ యాక్టివిటీస్ వల్ల కలుగుతున్న ఒత్తిడి, హార్మోన్ జనరేషన్ వల్ల వస్తున్న ప్రెషర్ కూడా ఒక్కొక్కసారి ఇటువంటి చేంజ్ ఆఫ్ బిహేవియర్‌ని trigger చేయొచ్చు.
హుహు. Male or female?
Both, both, both male అవనియండి, ఫీమేల్ అవనియండి.
Okay. Okay. హుహు. Okay.
Both are in the growing phase.
Yes.
Both will attain puberty. ఏంటంటే మన సొసైటీలో అమ్మాయిలు ప్యూబర్టీ అటైన్ చేయడం అనేది చాలా స్పెసిఫిక్‌గా మనం నోట్ చేస్తాం.
చేస్తున్నా.
అబ్బాయిలు ప్యూబర్టీ అటైన్ అన్నది అది చాలా కామన్‌గా మనం ట్రీట్ చేస్తుంటాం.
కామన్ అయిపోయింది.
కానీ for both of them when they are attaining puberty ఇద్దరి లోపలను కూడా రకరకాల హార్మోన్ చేంజెస్.
Okay. హుహు.
ఆ హార్మోన్ చేంజెస్ వల్ల వచ్చే biological ఆహ్, pressure, Biological stress దాన్ని కూడా వాళ్ళు హ్యాండిల్ చేయాలి.
okay. హ్మ్. ఓహ్!
రకరకాల అంటే బయోలాజికల్ స్ట్రెస్ వల్ల ఏమవుతుంది అంటే దాంట్లో కూడా మూడ్ స్వింగ్స్ వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి తెలియని ఒక రకమైన మూడ్ స్వింగ్స్‌ని ఫేస్ చేస్తారు.
అవును.
అప్పుడే హ్యాపీగా ఉంటుంది. అప్పుడే ఎందుకో డిప్రెసివ్‌గా ఉంటారు.
హ్మ్.
అప్పుడే ఏదో యాంగ్జైటీ ఫీల్ అవుతుంటారు.
అవును.
సో, ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. కానీ మనం పిల్లల లోపల సడెన్ చేంజ్ ఆఫ్ బిహేవియర్ మనం చూసినప్పుడు we have to think about all these facts అన్నమాట.
కరెక్ట్. నోటీస్ చేయం.
One by one, one by one, one by one as a parent మనం రూల్ ఔట్ చేస్తూ వస్తే మనం అసలైన కారణాన్ని వెతికి పట్టుకోగలుగుతాం.
okay. check చేసుకుంటూ హుహు. రైట్.
బయోలాజికల్ స్ట్రెస్ అయితే దాన్ని హ్యాండిల్ చేయాలి. అంటే it will go on.
హ్మ్.
You need to support them. దాన్ని మనం ఏం చేయలేం. The biological stress will come.
అవును.
The hormones will keep on generating, changing things and everything.
హ్మ్.
So మనం వాళ్ళకి ఒక సపోర్ట్ ఇవ్వాలి ఆ టైంలో.
Okay.
Telling them that is normal. It happens.
హుహు.
నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
హ్మ్.
ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఆహ్, around an age of twelve plus thirteen ఇయర్స్‌లో she is not matured yet.
okay. హుహు.
Actual చెప్పాలంటే thirteen ఇయర్స్, ఫోర్టీన్ ఇయర్స్ అనేది మెచ్యూర్ అని కరెక్ట్ ఏజ్.
అవును.
ఈ జనరేషన్ పిల్లలు కాస్త ముందుగా మెచ్యూర్ అయిపోతున్నారు.
ముందే.
That's a different issue for different reasons.
hormones. హ్మ్.
అయితే వాళ్ళ క్లాస్ లోపల అంటే ఒక నలభై మంది ఉన్న క్లాస్‌లో ఇరవై, ఇరవై ఐదు మంది అమ్మాయిలు.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అమ్మాయిలో ఒకళ్ళు ఇద్దరు మాత్రమే మెచ్యూర్ అవ్వలేదు till the class seven.
Okay.
So మాట్లాడుకుంటారు కదా క్లాస్‌లో.
హ్మ్.
ఆహ్, నువ్వు మెచ్యూర్ అయినావా అంటే నేను మెచ్యూర్. ఈ అమ్మాయి సెవెంత్ మిడ్‌లోకొచ్చిన తర్వాత కూడా ఇంకా మెచ్యూర్ అవ్వలేదు. సెవెంత్ ఎండ్ అవుతున్నా కూడా mature. So all the girls in her class started saying, "I don't think you are a girl.
My God!
నువ్వు అమ్మాయివి కాదేమో.
Okay.
కాస్త ఒకసారి ఎళ్లి డాక్టర్‌కి చూపించు.
హుహు.
మేమందరం మెచ్యూర్ అయిపోయాం. ఎయిట్ ఇయర్స్ అని ఒకళ్ళు, నైన్ అని ఒకళ్ళు, టెన్ అని ఒకళ్ళు. You are the only one who is like this. అంటే నువ్వు అమ్మాయివే కాదేమో." సో ఇప్పుడు ఇంట్లో మాట్లాడుకోరు కదా!
హ్మ్.
ఇట్లాంటి విషయాలు మాట్లాడట్లేదు parents.
కరెక్ట్. అవును.
They don't think it is important.
Yes.
క్లాస్‌లో అట్లా అనేసరికి అమ్మాయిలంతా ఈ పిల్లలకి ఆటోమేటిక్‌గా లోపల ఏమో నేను అమ్మాయిని కాదేమో, మేబీ నేను అబ్బాయినేమో, అండ్ ఇప్పటి పిల్లలైనా మేబీ నేను ట్రాన్స్‌జెండర్‌నేమో.
యెస్. ఒక భయం. హ్మ్.
సో ఇటువంటి thoughts and that is stressful.
yes. అవును.
So puberty age attain అవుతున్న అమ్మాయిలకు కానివ్వండి, అబ్బాయిలకు కానివ్వండి, సపోర్ట్ ఎట్ హోమ్. అంటే ఇది ఇలా అవుతుంది, ఇది నార్మల్, ఇప్పుడు ఇలాంటి చేంజెస్ వస్తాయి, లేదా ఇప్పుడే అవ్వాలని లేదు, this is the age phase, ఈ ఫేజ్‌లో అవ్వచ్చు.
యెస్. హ్మ్. yes. limit. హ్మ్.
అట్లా పిల్లలతో మనం డిస్కస్ చేస్తే బయోలాజికల్ స్ట్రెస్‌ని ప్రాపర్‌గా హ్యాండిల్ చేయొచ్చు.
ఓకే.
వాళ్ళతో ఓపెన్‌గా మాట్లాడితే, అంటే స్కూల్‌లో ఏం జరుగుతోంది, ఎలా చదువుతున్నారు, ఎవ్రీ డే కమ్యూనికేషన్ ప్రాపర్‌గా ఉన్నప్పుడు మిగతా అన్ని ఫ్యాక్టర్స్‌ని కూడా మనం రూల్ అవుట్ చేయొచ్చు.
హ్మ్. అవును.
స్కూల్‌లో ఏదైనా జరుగుతుందా, బుల్లీ చేస్తున్నారా, ఎవరైనా సతాయిస్తున్నారా, ఏడిపిస్తున్నారా, టీచర్లు ఏమైనా బెదిరిస్తున్నారా, తిడుతున్నారా, కొడుతున్నారా, is somebody indulging in bad practice with you, good touch, bad touch, ఇవన్నీ మనం చెప్పి ఇవన్నీ హ్యాండిల్ చేసినప్పుడు ఒక్కొక్క ఫ్యాక్టర్‌ని మనం రూల్ అవుట్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
సో సడన్ బిహేవియర్ చేంజెస్ అన్నవి పిల్లల్లో చూసినప్పుడు ఈ ప్రొసీజర్ మనం ఫాలో అవుతే కనుక, మనం వాళ్ళతో ప్రాపర్‌గా మాట్లాడి వాళ్ళకి సపోర్ట్ ఇస్తా ఉంటే ఆటోమేటిక్‌గా we can get hold of the correct reason why they are feeling low or what is the reason for sudden behavior change.
ఈజీ అవుతుంది. హ్మ్. okay. okay. Oh!
Reason దొరికిందంటే automatically you can solve the problem.
సా ఆహ్, solution వచ్చేస్తుంది.
అది మరి డొమెస్టిక్ లెవెల్‌లో యాజ్ అ పేరెంట్ మనం హ్యాండిల్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్. అవ్వట్లేదు అని అంటే you can go for professional help, go to a counselor or a psychologist or a psychiatrist in case if needed.
Yes. Right.
And you can at the correct time correct intervention ఇచ్చి పిల్లల్ని చాలా ఈజీగా వీటిలోంచి బయటపడేయచ్చండి. If we don't take care on the right moment, చిన్న ప్రాబ్లము ఒక వన్ అవర్ కౌన్సిలింగ్ కానీ థెరపీతో కానీ సరిపోయేది ముదిరిపోయి చాలా పెద్ద ప్రాబ్లం కింద మారిపోతుంది.
Super. హ్మ్. కరెక్ట్.
సో ఎలా అయితే ఫిజికల్ ప్రాబ్లమ్స్ని మనం ముందుగా డిటెక్ట్ చేయాలని మనం టెస్ట్లని, అదని ఇదని, ఎవ్రీ ఇయర్ ఈ టెస్ట్ చేయించుకోవాలి, ఎట్లా అయితే జాగ్రత్త పడతామో, పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా మనం జాగ్రత్తలు పాటించాలి.
హ్మ్. ఓకే.
దాని గురించి ఒక అవగాహన కల్పించుకొని పిల్లల్ని కూడా మానిటర్ చేసుకుంటూ ప్రాపర్గా మనం వాళ్ళని హ్యాండిల్ చేస్తే వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళకు ఒక మంచి సపోర్ట్ సిస్టమ్ దొరికి they will also grow into healthy citizen, both physically and emotionally.
రైట్. Right.
వాళ్ళకి ఫిజికల్గా బలంగా ఉండడమే కాదు, ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంచడం కూడా పేరెంట్స్గా మన రెస్పాన్సిబిలిటీ.
ఇంగా ఉండాలి. బాధ్యత. హ్మ్.
ఇవాళ రేపు అందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే, మా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చిన్న సమస్య వాళ్ళ దారిలోకి రాకుండా మేము చూస్తాం.
చూస్తున్నాం. హ్మ్.
We're all thinking on making life easy for them, but what I advise is make life easy, I don't say no, but prepare them for the larger challenges which are coming in life in future.
అవును.
కాబట్టి వాళ్ళను మానసికంగా చాలా స్ట్రాంగ్గా పెంచాల్సిన అవసరం మనం ఉంది.
స్ట్రాంగ్ చేయాలి.
ఆ మానసికమైన స్ట్రెంగ్త్, ఎమోషనల్ స్టెబిలిటీ అన్నది మనం ఇటువంటివన్నీ పాటించడం వల్ల, వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్ని క్రియేట్ చేయడం వల్ల మాత్రమే అందివ్వగలుగుతాము.
Right. Right.
And that is more important for them.
Right. Super. చాలా చక్కగా వివరించారు madam. Thank you so much.
Thank you అండి.